జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము యాభై ఎనిమిదవ శ్లోకము. యదా సంహరతే చాయం కూర్మోంగాణీవ సర్వశః ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ భగవానుడు సకల ఉపనిషత్సారభూతమైనటువంటి శ్రీమద్భగవద్గీతను, అందులోని సాంఖ్యయోగాన్ని అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. అర్జున, అఖండముగా ఆత్మను గురించే ధ్యానము చేసేటటువంటి వాడిని స్థితప్రజ్ఞుడు అని అంటాం. అట్లాంటి వారిలో ఉండేటటువంటి నాలుగు స్థాయిలను గురించి నీకు వివరిస్తూ ఉన్నాను. అందులో మొట్టమొదటి మూడు స్థాయిలను గురించి చెప్పాను. ఇప్పుడు ఇక నాలుగవ స్థితికి చెందినటువంటి, అంటే ప్రారంభ దశలో ఉండేటటువంటి స్థితప్రజ్ఞుడి గురించి చెబుతూ ఉన్నాను, విను. ఈ నాలుగవ స్థితప్రజ్ఞ అవస్థను యతమాన అవస్థ అని అంటారు. అదేమిటంటే తాబేలు. ఆ తాబేలు ఎప్పుడైనా తనకు ప్రమాదము వస్తుంది అని గ్రహించగానే తన అవయవాలన్నింటినీ లోపలికి ముడుచుకుంటుంది. ఇక ప్రమాదం తప్పింది అని అనుకున్నప్పుడు మళ్ళీ ఆ అవయవాలను వెలుపలికి తీసుకొస్తూ ఉంటుంది. ఆ రకంగానే ఈ ప్రారంభ దశలో ఉన్నటువంటి స్థితప్రజ్ఞుడు ఆత్మ కంటే ఇతరమైనటువంటి విషయముల మీదకు తన ఇంద్రియాలు, తన మనస్సు వెడుతూ ఉంటే వాటిని వెంట వెంటనే వెనక్కి తీసుకొస్తూ ఉంటాడు. ఆ రకంగా ఆత్మ కంటే ఇతరమైనటువంటి వాటి మీదకు తన మనస్సును, ఇంద్రియములను వెళ్ళనివ్వకుండా నిరంతరము సాధన చేస్తూనే ఉంటాడు ఈ నాలుగవ స్థితికి చెందినటువంటి స్థితప్రజ్ఞుడు.
అంటూ శ్రీకృష్ణ భగవానుడు స్థితప్రజ్ఞావస్థలను గురించి మనకు విశదీకరించి చెబుతూ, ప్రాపంచికమైనటువంటి విషయముల మీదకు మన మనస్సు వెడుతూ ఉంటే దానిని నిగ్రహపరుస్తూ ఆత్మను గురించినటువంటి ధ్యానము చేసేటట్టుగా సాధన చేస్తూ ఉండమని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదేవిధంగా మళ్ళీ పలికే ప్రయత్నం చేద్దాం. యదా సంహరతే చాయం కూర్మోంగాణీవ సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీవైకుంఠములో శ్రీమన్నారాయణుడు దుర్వాసునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దుర్వాస, నేను భక్తపరాధీనుడను. నన్నే కోరుకునేటటువంటి నా భక్తులు తప్ప నాకు ఇంకేమీ వద్దు. నా భక్తులు ఈ ప్రాపంచిక సుఖాలను కోరుకోకుండా ఏ దార అగార పుత్ర ఆప్త ప్రాణాన్ విత్తం ఇమం పరమం హిత్వా మాం శరణం యాతాః. తనువు మనువు విడిచి తనయుల చుట్టాల నాలి విడిచి సంపదాలి విడిచి. నా భక్తులు తమ భార్య కంటే, తమ యొక్క పుత్రుల కంటే, తమ ఇండ్ల కంటే, తమ తమ సకల ఐశ్వర్యాల కంటే కూడా నన్నే ఎక్కువగా భావిస్తారు. నా భక్తులు వాటన్నింటినీ నా కోసము వదులుకోవడానికి కూడా సిద్ధపడతారు. పతివ్రత అయినటువంటి స్త్రీ సేవ చేత భర్తను ఏ రకముగా తన వశములో పెట్టుకుంటుందో ఆ రకముగా భక్తులు సాధువులు నాయందు భక్తి కలిగి ఉంటూ నన్ను తమ వశములో పెట్టుకుంటారు. ఓ దుర్వాస, వారికి నా సేవే ముఖ్యము. ఈ లోకములోని ఐశ్వర్యాన్ని వారు కోరుకోరు. అంతేకాకుండా మత్సేవయా ప్రతీతం తే సాలోక్యాది చతుష్టయం నేచ్ఛంతి. నా సేవలో ఉండేటటువంటి భక్తులు సాలోక్య, సాయుజ్య, సారూప్య, సామీప్యాది మోక్షాన్ని కూడా కోరుకోరు, నా సేవనే కోరుకుంటారు. అట్లాంటి సాధు పురుషులు నా హృదయాన్నే అనుసరిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వారు నాకంటే ఇతరమైనది ఏదీ కోరుకోరు. నాకు కూడా వారికంటే ఇతరమైనటువంటిది ఏది ఉండదు. సాధవో హృదయం మహ్యం సాధూనాం హృదయం త్వహం. భక్తులు నా హృదయములో ఉంటారు, నేను నా భక్తుల హృదయములో ఉంటాను అంటూ సాక్షాత్తుగా శ్రీవైకుంఠనాథుడైనటువంటి శ్రీమన్నారాయణుడు దుర్వాసునితో చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము యాభై ఎనిమిదవ శ్లోకము. యదా సంహరతే చాయం కూర్మోంగాణీవ సర్వశః ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. యదా సంహరతే చాయం కూర్మోంగాణీవ సర్వశః ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.